నమస్తే, నేను మీ సతీష్. ఒకవైపున Devi Sarannavarathrulu, కానీ ఈ నవరాత్రులు జగన్మోహన్ రెడ్డికి కాళ్ళరాత్రులుగా మారినాయనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి దేవీ నవరాత్రుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పైన వస్తున్నటువంటి ఈ చర్చలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
దేవీ నవరాత్రులు మనం జరుపుకుంటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం, ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది. ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా ఆధ్యాత్మిక శోభ అనేటువంటిది వెలువరిస్తున్నటువంటి పరిస్థితులు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైసీపీ సోషల్ మీడియా వారం రోజుల నుంచి ఒక ఫోటో అయితే కనుక వాళ్ళు పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేసుకుంటా ఉన్నారు, దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పరమ భక్తుడిగా ఆయన అమ్మవారికి దండం పెడుతున్నట్లుగా, అది కూడా ఫోటోషాప్ క్రియేటివిటీ. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ప్రతి వారం బెంగళూరు నుంచి వచ్చే జగన్మోహన్ రెడ్డి ఈ వారం మాత్రం రాలేదు. మంగళవారం నాడు వచ్చేస్తాడు ఆయన సహజంగా అయితే, ఈ వారం రాలేదు. అంటే ఇక్కడ ఉంటే ఎక్కడ దుర్గమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయనా, లేదంటే కనుక దీనిపైన కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. amaravati రైతుల పైన ఏ రకంగా అడ్డుకున్నాడు, ఆ రోజున మహిళా రైతులు పొంగల్ తీసుకుని అమ్మవారికి సమర్పించడానికి వెళ్తుంటే అడ్డుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు సర్క్యులేట్ చేస్తున్న విధానం, ఈ విమర్శలపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు విజయవాడ ఉత్సవం జరుగుతుంది. దసరా మామూలుగానే కనకదుర్గమ్మ అమ్మవారు దసరా ఉత్సవాలకి పెట్టింది పేరు విజయవాడ. మీకు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే దసరా అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది మైసూరు, అలాగే కలకత్తా. అక్కడ కూడా దసరా చాలా ఘనంగా చేసుకుంటారు. వీధి వీధులు మనకు వినాయక చవితి ఎలాగైతే మన హైదరాబాదు బాంబేలో వినాయక చవితి మంచి అట్టహాసంగా ఊరెత్తిపోద్దో, దసరాకే అక్కడ అలా ఊరెత్తిపోద్ది కలకత్తాలో. అది ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఈ సంవత్సరం విజయవాడ ఉత్సవాన్ని పెట్టారు. అక్కడ అన్ని కార్యక్రమాలు, రకరకాల ఈవెంట్లు, ఒక సంబరాలు, లైటింగ్లు గీటింగ్లు, ఒక ఏదో పండుగ వాతావరణాన్ని దించేశారు బయటికి ఏటో ఇదన్నట్టుగా. ఇవన్నీ చూస్తే రెండు కళ్ళు పేలిపోతాయి అతనికి, తట్టుకోలేడు. అదొకటి కారణం. అంటే తను తన తన అధికారంలో ఉండగా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఏడుతున్నాయి కదండి. మీకు అందులోనూ భూములు ఇచ్చిన రైతులు భూములు ఇస్తే ఆ భూముల్లో కూర్చుని వాళ్ళకి సెల్లంగి పెట్టాడు, చేతబడి చేసాడు. వాళ్ళకి చేతబడి కూడా ఎవరికి చేస్తారు అనుకున్నారో, బాగా ఇష్టమైన వాళ్ళు నడుస్తుంటే మట్టి కట్ట తీసి ఎంటుకలు పెట్టి చేస్తారు కదా, అలాగే వాళ్ళు భూమి తీసుకుని వాళ్ళకి చేతబడి చేసాడు మూడు రాజధానులని. వాళ్ళని ఎంత యాతన పెట్టాడో అంత యాతన పెట్టాడు. సరే, తనకి ప్రొటెస్ట్ చేస్తున్నారని చెప్పేసి తను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పరదాలు కట్టి పోలీసులను పెట్టి షాపులు మూయించి ఇలాంటివన్నీ చేసాడంటే అనుకుందాం. వాళ్ళు ఏదో అమ్మవారి పొంగళ్ళు ఇచ్చుకుందామని వెళ్తుంటే కూడా ఇవ్వనకుండా ముళ్ళకంచెలు వేశారు. ఇప్పుడు మొన్న ఆ మధ్య నెల్లూరులో ఒక ఆరోపణలు వచ్చిన ఒక ఎస్పీ గారు ఉండి కూడా అక్కడప్పుడు ఎంత ఇటుకరా ఇచ్చి కొట్టేస్తాను చూసాడు వాళ్ళని. అక్కడ వెంకటేశ్వర స్వామి ఏదో ఒక కార్యక్రమం జరిగితే రైతుల్ని మెళ్ళ ఆకుపచ్చ కొండ వేసుకుని రానివద్దని ఆపాడు. ఇప్పటికీ చేస్తున్నారు వాళ్ళు. కొంత లోపల అది ఎక్కడికి పోదు కదా. జగన్మోహన్ రెడ్డి ప్రేమికులు ఇంకా చాలామంది ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, అధికారుల్లో ఉన్నారు, వాళ్ళ లోపల ఉంటుంది. ఇదంతా కూడా అతను ఇప్పుడు తిరుపతిలో బ్రహ్మోత్సవాలు, ఇక్కడేమో శరవణ నవరాత్రోత్సవాలు, ఒక ఆధ్యాత్మిక శోభ ఆవరించుకుని ఉందండి అతనికి. దెయ్యాలు కట్టేది ఇష్టం ఉండదు. అర్థమైంది మీకు? ఇప్పుడు దెయ్యానికి ఆంజనేయ స్వామి దండకం చదివితే చిరాకు వచ్చేస్తాం. అంటే ఇదంతా సినిమాల్లో గట్రా చూపిస్తారు కదా మనకి. నిజంగా దెయ్యాలకి ఎలా అనిపిస్తుందో లేదో తెలియదు కానీ దెయ్యాలకి సైతానులకి ఇలా సిలువు చూపించిన, దెయ్యాలకి ఆంజనేయ స్వామి దండకం చదివినా అవి దూరంగా పారిపోతాయి కదా. అలాగే ఇతనికి నేను ఎలాగ అనుకుంటున్నాను, అతనికి ఇష్టం ఉండదు. ఇప్పుడు భగవంతుని స్తుతించడం, అర్చన చేయటం, ఆరాధించడం, కీర్తించడం అనేటువంటిది ఆ శబ్దాలు ఇతనికి పడవు. లేకపోతే అంత పారిపోవడం ఎందుకు? బ్రహ్మోత్సవాలు జరుగుతుంది, ప్రతిపక్ష నేత, ప్రతిపక్ష పార్టీ ఒకటే కదా, నీకు హోదా లేకపోతే నువ్వు ప్రతిపక్షమే కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిరుపతి వెళ్ళి కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ అబ్బాయి బర్త్డేకి, వాళ్ళ వివాహం జరిగిన రోజుకి, ఆయన బర్త్డేకి, వాళ్ళ మనవడి బర్త్డేకి వెళ్ళటం, కార్యక్రమాలు దేవుని దర్శించుకోవడం, అక్కడ ఏదో అన్నదానాలకు అది ఏమో విరాళం ఇవ్వటం చేసేవాడు. పట్టు వస్త్రాలు అవి సమర్పించకపోయినా ఆయనకి మరి ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి మిగతా కార్యక్రమాలను చేసి వచ్చేవాడు. అలాగే అమ్మవారిని దర్శించుకోవడం ఇలాంటివన్నీ pawan kalyan అయితే మొత్తం మెట్లన్నీ కడిగేశాడు పైనుంచి కిందకి. ఇలాగా ఇతను కూడా చేయాలి కదా. నువ్వు అందరివాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు అందోసారి 90% హిందువులు ఉన్నప్పుడు వాళ్ళ గుళ్ళకి కూడా వెళ్ళాలి కదా. వాళ్ళ గుళ్ళకి వెళ్తేనే పాపమా మీకు ఏమన్నా నేటి అంటే వీళ్ళందరినీ పరిపాలించేచేటి, వీళ్ళందరి సొమ్ము కొల్లగొట్టేచేటి, ఇది పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, క్రిస్మస్ వచ్చిందంటే చర్చికి వెళ్తాడు ఆయన, వాళ్ళతో పాటు ప్రార్థనలో పాల్గొంటాడు. హిందూ ముస్లింలో ఇఫ్తార్ విందు పిలిస్తే వెళ్తాడు ఆయన, వాళ్ళతో పాటు ప్రార్థనలో పాల్గొంటాడు. ఎక్కడ నమాజ్ అనపడినా అతను మీటింగ్ లాభ చేయించి నమాజ్ అయిందా మళ్ళీ మొదలెడతారు. అది పరమత సహనము, సెక్యులరిజం అంటే. అంతేగాని మెజారిటీ హిందువులు ఉన్న చోట వాళ్ళ పండగలకి పబ్బాలకి ఇటువంటి దేవి నవరాత్రులు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు మూలకు పోయి దాక్కోవడం సెక్యులరిజం కాదు. ఏంటంటే ఏదో దేవుడు దండం పెట్టేసినట్టు ఒకసారి వెళ్ళి గంగలో మునిగేస్తే ఆ ఇత్తడి తపేళ స్వామి ఉండేవాడు కదా స్వరూపానంద, అతను ఇతను ముద్దెట్టేసుకుంటాడు, ఇతను అతను ముద్దెట్టేసుకుంటాడు. అతని దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు బుడ్డి మరచెంబులాగానే, చూసారు మీరు? ఇతను ఇత్తడి తేబడాలో అంటే వాళ్ళ శిష్యుడు బుడ్డి మరచెంబులు, మూత మరచెంబు ఉంటుంది కదా, పూర్వం మంచినీళ్ళు పెట్టుకునేవారు. వీళ్ళ గ్యాంగ్ అండి ఇదంతా.
ఇప్పుడు ఏం పని చేసినా చిత్తశుద్ధితో చెయ్యి. నువ్వు ఒక నాయకుడు కదా, నువ్వు ఏ మతమైనా స్వీకరించు, ఏ మతానైనా ఆచరించు, పరమతం పట్ల సహనం ఉండు. అమ్మవారు వెండి సింహాలు దొబ్బేస్తే వీళ్ళు దొంగోళ్ళు కాకపోతే వీళ్ళని ఏమంటామండి మనం? బందిపోటు దొంగలు అనకపోతే ఏమంటాం? దండుపాళ్ళు బ్యాచ్ అనకపోతే ఏమంటాం? వాటి గురించి ఇప్పుడు వరకు ఏమన్నా వీళ్ళు కూడా తోలు తీసే దాన్ని పట్టుకుని, అప్పుడు ఉన్నవాడిని పట్టుకుని ఏముంది డబ్బులు పెట్టి చేంజ్ చేస్తాం అన్నట్టు మాట్లాడారు. ఎన్ని అవకతవకలు, ఎన్ని అపచారాలు అండి. దేవీ దేవతలకి ఎంత ఇచ్చే అప్రతిష్ట తీసుకొచ్చారు వీళ్ళు. అప్పుడున్న దేవాదాయ శాఖ వెల్లంపల్లి శ్రీనివాస్ అనుకుంటా, అశోక్ గజపతిరాజు గారిని ఎలా మాట్లాడాడండి అతను, మట్టి కొట్టుకుపోయారు. అందుకనే ఇవాళ ఆయన మహారాజులాగా గవర్నర్ స్థానంలో కూర్చున్నాడు ఆయన. This is my government అంటాడు గవర్నర్. ఏంటండి వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? కొబ్బరి చెప్పులన్నీ ఏరుకుని జాత కొబ్బరి కూర తీసి కొబ్బరిలో తీసి కొబ్బరి ఉండలో జిలేబీ అమ్ముకుంటున్నారు. వాళ్ళ ఒరిజినల్ వృత్తి అదే, అతనిదే, అతను ఒరిజినల్ అదే, కొబ్బరి ఉండలు పెసర పుణుకులు జిలేబీని. అలాంటి మాట్లాడొచ్చు అతను ఆయన్ని. నీకు శత్రువైనా సరే, నీకు ఎదురు పార్టీ అయినా సరే, అతను నీకేం అపకారం చేశాడు ఎప్పుడన్నా? నిన్ను కనీసం మాట అన్నాడు ఎవరన్నా? ఇప్పుడు ఎవడన్నా నోటికి వచ్చినట్టు మాట్లాడి 10 మంది తిడుతున్నాడు అనుకో, అని కూడా అనిపించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎవరన్నా అన్నాడా? పాపం ఆయన వేధించారు. సింహాచలం దేవస్థానం ఆగమాగం చేసేసారు. ఎక్కడి నుంచి ఒక ఆవిడని తీసుకొచ్చారు. ఆవిడ మళ్ళీ కట్ చేస్తే క్లబ్బులు పబ్బులు గొడవ అంతానే. ఇక్కడ గబగబా వేష భాషలు మార్చేసి తీసుకొచ్చేసి ఎంత అవమానం చేసి ఉంటారండి వాళ్ళకి, క్షోభ పడిపోయి ఉంటారు కదా. మామూలు వేలాది ఎకరాలు ఆ చారిటీ చేసిన వాళ్ళకి, చదువులు చెప్పించిన వాళ్ళకి, వైద్యాలయాలు నిర్మించిన వాళ్ళకి, దేవాలయాలు నిర్మించిన వాళ్ళకి, అవలేలుగా భూములన్నీ ఇచ్చేసిన వాళ్ళకి అవన్నీ కొట్టేయడానికి వీళ్ళు ప్లాను. అది సాగలేదు, దేవుడు సాగనివ్వడండి. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అలా చేశారు, వాడుకున్నారు. దానికి శిక్ష ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ ఇంటర్వెల్ దాకా వాళ్ళు చేశారు, ఇంటర్వెల్ తర్వాత వాళ్ళకి శిక్ష ఉంటుంది. చాలామంది అనుకున్నారు వాళ్ళు తప్పించుకుంటున్నారు, వాళ్ళు ఉన్న డబ్బుతోటి తప్పించుకుంటున్నాడు. ఎప్పుడైనా సరే హిరణ్యకశిపుడితో సహా అందరికీ కూడా ఆఖరి నిమిషం వరకు వాళ్ళదే నడుస్తుంది. హిరణ్యకశిపుడు స్తంభాన్ని గదతో మోదీ వరకు కూడా అతనిదే నడిచింది. గదతో ఆ స్తంభాన్ని మోదిన తర్వాత అతను అంతమైపోయాడు. క్లైమాక్స్ శుభం కార్డు చాలా సులువుగా పడిపోద్ది.
అప్పటి వరకు వాళ్ళే వాళ్ళు ఎదుర్కోవడం కష్టం అనిపిస్తుంది. ప్రతి నాయకుడు ఎప్పుడు కూడా పైచేయి సాధిస్తూ ఉంటాడు క్లైమాక్స్కి వచ్చే వరకు. అదే సాగుతుంది ఇప్పుడు. ఇప్పుడు కూడా అతను పై చేయలేదు, గుండెలు జారిపోయి బిక్కు బిక్కుమంటూ ఉన్నాడు. నేరుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుని మనసు రాదు, అతనికి మనసు లేదు, మనసులో లేదు దేవుడి మీద. కాబట్టి ఈ దేవుడిని ప్రార్థించలేడు. అలాగని చెప్పేసి అతను నమ్మిన మతాన్ని ఆచరించలేడు. అక్కడ కూడా వాళ్ళనే మోసం చేశాడు. గంగలో మునిగి ఆ మునిగి ఆ స్వాముల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చేసి రెంటికి చెడ్డ రేవడంటారు కదా, అలాగైంది. అతను ఏం చేసినా కానీ రివర్స్ డామిట్ కథ అడ్డం తిరిగింది అన్నట్టు పరిస్థితికి వచ్చాడు.
Thank you sir.